అందరికీ ప్రైజ్ the lord.
ఈ ఉదయకాల సమయం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం.
విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వచనం.
తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు.
దేవుడి వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, తనను ఎంతమంది అయితే ఎవరైతే ఆశ్రయిస్తారో వారి ఎడల దేవుడు ఎలా ఉంటాడు? దయాళుడు, అంటే దయ చూపేవాడుగా ఉంటాడనమాట. తన్ను వెదికే వారి ఎడల దేవుడు ఎలా ఉంటాడు అంటే దయ చూపేవాడుగా ఉంటాడు. అంటే ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా ఏం చెప్తుందంటే, దేవుడు ఎంత దయగలవాడో స్పష్టంగా చెప్తుందన్నమాట. ఆయన్ని వెదికేవారు కావచ్చు, ఆయన ఆశ్రయించేవారు కావచ్చు, వారి పట్ల దేవుని దయ ఎలా ఉంటుంది అని వాక్యము స్పష్టంగా చెప్తుందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకు ఏదన్నా అవసరం ఉంటుంది. అవసరం ఉండి మనం మనుషుల్ని ఆశ్రయించినామంటే ఒకసారి రెండుసార్లు వారు సరే అని చెప్పి సర్దుకుంటారు. కానీ పదే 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 మన అవసరాన్ని బట్టి వారిని ఆశ్రయిస్తూ ఉన్నామనుకోండి, వారిని అడుగుతూ ఉన్నామనుకోండి, అప్పుడు వారు దయ చూపుతారా, మనకు సహాయం చేస్తారా అంటే ఖచ్చితంగా చేయరు. మనకు కనిపించకుండా తప్పించుకొని తిరుగుతారు వాళ్ళు. అట్లా చేస్తారు కానీ మనకు సహాయం చేయరు, మన ప్రతి విషయాన్ని వాళ్ళు వినరు. కానీ ఇక్కడ దేవుడు అలా అయితే కాదు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని యొద్దకు వస్తే, ప్రభువా నా పరిస్థితి ఇలా ఉంది, నా సిచ్యువేషన్ ఇలా ఉంది నువ్వు చెప్పుకుంటే ఆయన కూర్చొని నీట్గా వింటాడు, నీ పరిస్థితిని వింటాడు. ఖచ్చితంగా ఆ సందర్భంలో నువ్వేం చేయాలి అని ఆలోచన ఆయనే చెప్తాడు. అంతేగాని ఎప్పుడు ఇవి చెప్తూనే ఉంటావు అని చెప్పి విసుక్కోడు. నీకు కనిపించకుండా దేవుడు తిరగడు. ఎప్పుడు వీడు వస్తే ఇదే చెప్తాలే, ఎప్పుడు ఏమొస్తే ఎప్పుడు ఇదే చెప్తాదిలే అని చెప్పి నిన్ను పట్టించుకోకుండా తిరగడు. కానీ నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ దేవుని యొద్దకు వస్తే, ఆయన ఆశ్రయిస్తే మాత్రము ఆయన నీ పట్ల దయ చూపుతాడు. శ్రద్ధగా కూర్చొని నీ మాటలు వింటాడు, నీ పరిస్థితిని అర్థం చేసుకుంటాడు, నీకు అవసరమైన సహాయాన్ని ఆయన చేస్తాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఏ పరిస్థితిని బట్టి వచ్చి ఆయనతో చెప్పుకున్నా ఖచ్చితంగా నీ కృప చూపుతాడు, దయ చూపుతాడు. తన్ను వెదకే వారి ఎడల ఆయన దయ చూపువాడు అని వాక్యం చెప్తుంది. అంటే దేవుణ్ణి కొంతమంది వెతుకుతారు, కొంతమంది వెతకరు. కొంతమంది ఈ లోక ఆశల్లో పడి ఈ లోకానుసారమైన జీవితంలో అప్ప ఎంత బాగుందో అని ఆ లోకంలో మునుగుతారు. ఆ లోకాన్ని కావాలనుకుంటారు కానీ దేవుని ప్రేమను పట్టించుకోరు, దేవుణ్ణి వెతకరు. కాబట్టి వాళ్ళ పట్ల దేవుడు దయ చూపుతాడంటే దయ చూపుతాడు, కానీ వాళ్ళకి తెలియదు ఆ విషయం. ఎందుకంటే దేవుడు దయగలవాడు కదా కాబట్టి. అలాగే దేవుణ్ణి వెతికేవారు చాలామంది ఉంటారు. నిజమైన దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, ఈయన అసలు నిజం ఒరిజినలేనా కాదా అని ఇలా వెతుకుతారు కొంతమంది. అయితే వాళ్ళ పట్ల ఖచ్చితంగా దేవుడు దయ చూపుతాడు. మరి ముఖ్యంగా కష్టం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, వేదన వచ్చినా, అనుమానాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అపనమ్మిక వచ్చినా, అవిశ్వాసం కలిగిన ఎలాంటి పరిస్థితులైనా కూడా నేను నా దేవుని దగ్గరికి పోతాను. ఆయన నన్ను సరి చేస్తాడు, ఆయన నన్ను మారుస్తాడు, నన్ను విశ్వాసంలో బలపరుస్తాడు, ఆత్మీయంగా ఎదిగేలా చేస్తాడు. ఇలా ప్రతి దానికి కూడా దేవుని వద్దకు వచ్చి ఆయన్ని వెతికితే కానీ ఆయన ఖచ్చితంగా దయ చూపుతాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, చాలా పెద్ద తప్పు చేస్తుంటావు, పాపం చేస్తుంటావు. అప్పుడు కూడా ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోకుండా, దాచిపెట్టుకోకుండా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా నేను తెలిసి తెలిసి ఈ తప్పు చేసిన ప్రభా, తెలిసి తెలిసి ఈ పాపం చేసిన ప్రభా నువ్వు ఒప్పుకుంటే ఆయన అసలు ఏమనుకుంటాను నువ్వు, అసలుకి నీకు బుద్ధి ఉందా, జ్ఞానం లేదా, అసలు ఏమనుకుంటానని చెప్పేసి నీ పైన తిరగబడ్డు, నిన్ను కొట్టడు, తిట్టడు, అరచడు. కానీ నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నీ నిజాయితీని చూసి ఆయన నీ పట్ల దయ చూపుతాడు. అయ్యో నా బిడ్డ, సరేలే నాన్న, పోన్లే, అయిపోయింది కదా, ఇంకా సరి చేసుకో, ఇంకా అలా చేయొద్దు, దా నా రక్తంలో కడగబడి మార్చుకున్నాను, ఇంకా బలహీన పడద్దు, నేను నీకు శక్తిని ఇస్తాను అని ఆయన చెప్తారనమాట. అలాగున దేవుడు దయ చూపిస్తాడు. కాబట్టి చూడండి, దేవుని కనికరం చూడండి, దేవుని దయ చూడండి. ఆయన ఎంత దయామయుడు, ఎంత కృపామయుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు మనకు ఇక్కడ అర్థమవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరిని ఆశ్రయిస్తున్నారు, ఎవరిని వెతుకుతున్నారు, దేన్ని వెతుకుతున్నారు బాగా ఆలోచించండి. మనుషుల్ని ఆశ్రయిస్తున్నారా, రాజులను ఆశ్రయిస్తున్నారా? వాక్యం ఏం చెప్తుంది? మనుషులను ఆశ్రయించేదానికంటే దేవుణ్ణి ఆశ్రయించేది బెస్ట్, రాజులను ఆశ్రయించేదానికంటే దేవుణ్ణి ఆశ్రయించడమే బెస్ట్ అని చెప్తుంది. కాబట్టి ఎవరిని ఆశ్రయిస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు, దేన్ని వెతుకుతున్నావు? ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి వెతుకు, దేవుణ్ణి ఆశ్రయించు. అప్పుడు నీ జీవితంలో నువ్వు ఊహించని అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవ, మరొకసారి ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఈ వాక్యం ద్వారా నాతోనూ మాతోనూ మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు. అవును తండ్రి, ఈ వాక్యం ద్వారా మాకు అనేక ఆత్మీయ సత్యాలను బయలుపరిచినందుకు స్తోత్రాలు. దేవ, ఇంతవరకు కూడా మనుషులను ఆశ్రయించిన లోకంలో చాలా వాటి కొరకు వెతుక్కుంటూ పోతున్నా, కానీ వెతికాను కానీ నా ప్రయాస వ్యర్థమైపోయింది, నాకేమీ ఉపయోగం లేకుండా పోయింది. కానీ తండ్రి, ఈరోజు ఈ వాక్యం విన్న తర్వాత నాకు అర్థమైంది, నేను దేన్ని వెతకాలో, ఎవరిని వెతకాలో, ఎవరిని ఆశ్రయించాలో నాకు అర్థమైంది. కాబట్టి తండ్రి, ఇక్కడ నుంచి నేను ఈ లోక ఆశలకు పోను, ఈ లోకానుసారమైన జీవితానికి వెళ్ళను, ఈ లోకంలో నేను ఉండను తండ్రి. ప్రతినిత్యము నేను మీ సన్నిధిలో ఉంటాను, మీ సన్నిధిని వెతుకుతాను, మిమ్మల్ని వెతుకుతాను, మిమ్మల్ని ఆశ్రయిస్తాను అని ఎంతమంది అయితే ప్రభు ప్రార్థన చేస్తున్నారు, ఎంతమంది అయితే మీకు లోబడుతున్నారో వారందరి పట్ల కూడా మీరు కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు వందనాలు. అదే రీతిగా యేసయ్య, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.